నేను కేటీఆర్కి సవాల్ విసురుతున్న, telangana తల్లి కానీ రాజీవ్ గాంధీ విగ్రహం కానీ ముట్టుకొని చూడు, కాంగ్రెస్ కార్యకర్తలు బట్టలు ఊడదీసి కొడతారు. రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు త్యాగమూర్తి, భారత రత్న. నీ కుటుంబం ఈ దేశం కోసం ఏం చేసిందయ్యా? కేసీఆర్ చరిత్ర తెలియదా మాకు? కేసీఆర్ గత చరిత్ర తెలియదా? నీ ప్రస్తుత చరిత్ర తెలియదా? telangana తల్లి, telangana ప్రజలు ఆరాధించుకున్న తల్లిగా దైవం. ఆ దైవాన్ని ముట్టుకుంటే మసైపోతే తప్ప ఇంకేం ఉండదన్న మాట కూడా సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం.
సార్, గవర్నర్ స్పీచ్లో రైతు వేదికలు మీ ప్రభుత్వం కట్టిందని చెప్పారు, కానీ చేశారు కదా,
రైతు వేదికలు కట్టి ఏం ఉద్ధరించినారు?
కట్టింది మీరే అని చెప్తున్నారు.
రైతులు నడ్డి విరిస్తే, నడ్డి విరిచిన మీరు రైతు వేదికలు కట్టి ఏం సాధించినారు? ఇలా నిజంగా రైతుకు న్యాయం జరుగుతుంది అంటే మా ప్రభుత్వంలోనే. మీరు 10 ఏళ్ళు విడతలు విడతలకు ఇచ్చినట్టు రైతు రుణమాఫీ ఎంత? కేటీఆర్ గారు సవాల్ విస్తున్నారు, రండి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, డిబేట్ పెట్టుకుందాం. మీరు ఇచ్చిన సొమ్మంతా కూడా 28,000 కోట్లు దాటలే, అది 10 ఏళ్లలో. మేము 9 మాసాల్లో ఇచ్చినటువంటి రుణమాఫీ 22,000 కోట్లు ఇంకా ఇస్తామని మాట కూడా చెప్తా ఉన్నాం. రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, బోనస్ 500 రూపాయలు ఇవ్వడం కానీ, ఫ్రీ బస్సు కానీ, ఉచితంగా 200 యూనిట్ల వరకు కరెంటు కానీ, ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, స్కిల్ యూనివర్సిటీ కానీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ చెప్పుకుంటూ పోతే రకరకాలుగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. 15 ఏళ్ల తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్లకి పరీక్షలు నిర్వహించినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీది. నువ్వు 10 ఏళ్ళు ఎందుకు నిర్వహించలేకపోయినావు? ఏ నిరుద్యోగిని ఆదుకున్నావు నువ్వు 10 ఏళ్లలో? ఏ నిరుద్యోగ కుటుంబాన్ని ఆదుకున్నావు నువ్వు? మీ ఇంట్లో సఫలంగా ఉద్యోగాలు పెట్టుకున్నారు తప్ప ఏ నిరుద్యోగం గురించి ఆలోచిస్తుంది మీరు. ఇవాళ ఉద్యోగం గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వలిచినట్టుగా ఉంటాయి.